మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to CMD news. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలానికి చెందిన సినీ హీరో కృష్ణ మానినేని ఎగువ మత్యం గ్రామంలో చర్చి నిర్మాణం పనుల కొరకు 1,00,000 రూపాయలు తన సొంత నిధుల నుండి విరాళంగా ఇవ్వడం జరిగింది. బుధవారం ఉదయం ఎగువ మత్యంకు రాగా ఆయనకు ఘనస్వాగతం పలికిన మత్యం గ్రామస్తులు బాణసంచా పేలుస్తూ మేళ తాళాలతో కోలాటాలతో ఘనంగా ఊరేగించి దుశ్శాలువాలతో గజమాలతో సత్కరించి చర్చి ఆవరణలోకి తీసుకుని వెళ్లారు. ఈ కార్యక్రమంలో ఎగువ మత్యం యూత్, సర్పంచ్, ఉపదేశకులు, గ్రామస్తులు, మహిళలు పాల్గొన్నారు.
మరి సార్, ఈ యొక్క చర్చి మరి ఆ చర్చి సార్, దాన్ని వచ్చేసి ఒక 50 ఇయర్స్ 50 ఇయర్స్. కాబట్టి వీళ్ళు ఎప్పటి నుంచో వీళ్ళు కల అన్నమాట, కొత్త చర్చ్ కట్టుకోవాలి, ఎందుకంటే అది చాలలేదు, జనరేషన్ ఎక్కువైంది కాబట్టి దాంట్లో వాళ్ళు చేస్తున్నారు అన్ని ప్రోగ్రామ్స్ కూడా. కానీ వాళ్ళు ప్రయత్నం వాళ్ళు చేసినప్పుడు కూడా వాళ్ళు కాలేదు. కానీ లాస్ట్ ఇయర్ మరి కొత్త యొక్క స్టీఫెన్ యొక్క సోమన్ దాంట్లో ఆధ్వర్యంలో మరి దాంట్లో వీళ్ళు కొత్త చర్చి మరి స్టార్ట్ చేసి కూడా వచ్చారు. మరి అదే దగ్గర చాలామంది ఇచ్చారు. మరి కాబట్టి ఇది కానీ ఇది ఫినిషింగ్ ఎండింగ్ అయింది, కొంచెం వర్క్ ఉంటే అది ఫినిషింగ్ అయిపోతుంది, ఈ సంవత్సరంలో అయిపోతుంది. కాబట్టి వాళ్ళ యొక్క సహాయాన్ని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. కాబట్టి మరి మీరు మంచి మంచి ఒక మనసు పెట్టి అనేక మంది యొక్క బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా మరి టైం మాకు కేటాయించి మరి సంఘానికి మరి వచ్చిన దాన్ని మరొకసారి మీకు మీరు అదే సోదరు సార్ గారు మరి పెద్ద మనసు పెడితే మరి ఈ సంవత్సరం అయిపోతుంది. మరి అదేవిధంగా మరి డెడికేషన్ కూడా తప్పకుండా మీరు రావాలి, కాబట్టి ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా రావాలి. దాని యొక్క కాబట్టి మరి వచ్చిన దానికి మీకు వందనములు. కాబట్టి
అలాగే అందరూ చాలా మంచిగా ఇన్వైట్ చేసుకున్నారు. మంచి రిసెప్షన్ ఉంది ఇక్కడ. అందరూ చాలా ప్రేమగా అందరూ పిలిచి ఇక్కడ దాకా తీసుకుని వచ్చి నన్ను ఇన్వైట్ చేసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరికి thanks చెప్తున్నాను. రాజా గారు ఒక 3 months 4 months 4 నెలల ముందు ఒకసారి కలిశారు. కానీ నేను ఎప్పుడు వచ్చినా ఆయన నేను ఎప్పుడైతే ఇంకొక 5 నిమిషాల్లో హైదరాబాద్ వెళ్తాను అంటే అప్పుడు వస్తారనమాట. సో ఎప్పుడు కుదరలేదు. మొన్న వచ్చినప్పుడు అడిగాను అసలు ఏంటి నేనేం చేయగలుగుతాను అని అంటే, సో చర్చికి ఏమైనా చేయగలుగుతారా సార్ అందుకని అడుగుదామని వచ్చాము అంటే, నేను నిజంగా అంతకుముందు 2 సార్లు వచ్చినప్పుడు నేను వెళ్ళే హడావిడిలో ఫ్లైట్ మిస్ అవుతున్నాను, ఏదో ఒకటి ఏది వినలేని పరిస్థితి, వేరే పనులు ఉండడం వల్ల. అండ్ నాకేంటంటే స్కూల్ లాంటివి వాటికి ఏదన్నా చేయాలి అనే దానికి ఎక్కువ మైండ్ ఉంటుంది అనమాట. సో మా ఊరు కూడా ఇదే ఊరే, బంగారుపాలెం దగ్గర మాదిగొంతోపు. సో 100 డ్రీమ్స్ అనే ఒక ఫౌండేషన్ ద్వారా మీరు బంగారుపాలెం గవర్నమెంట్ హాస్పిటల్ ముందర చూసినట్లయితే 1 రూపాయి భోజనం ఇస్తున్నాం. గత కరోనా సమయంలో నుంచి అంటే 2020 సంవత్సరం నుంచి ఈ రోజు దాకా ఒక్క రోజు కూడా ఆపకుండా 1 రూపాయి భోజనం ఇస్తున్నాం. సో ఈ లాస్ట్ ఇయర్ కావచ్చు, అంతకుముందు కావచ్చు, మా పంచాయతీ జంబువారపల్లి పంచాయతీ కింద వస్తుంది. సో అక్కడ గంగ జాతర జరిగినప్పుడు కావచ్చు, ఇంకేదైనా వినాయక చవితి కావచ్చు, చందాల కోసం నన్ను అడిగేవాళ్ళు అనమాట. సో నేను ఎప్పుడు చందాలు వచ్చి అడిగితే మనము ఇవ్వాలి 10 మందికి లేదంటే ఒక 100 మందికి 100 100 ఇచ్చి చెడగొట్టేదానికంటే ఒకచోట ఆ డబ్బులంతా ప్రాపర్గా వాడి 1 రూపాయికి ప్రతిరోజు భోజనం ఇవ్వగలిగితే చాలు కదా అని ఆ డబ్బులన్నీ అక్కడ నేను ఈ చిన్న జాతర కావచ్చు, వినాయక చవితి చందాలని ఏదైనా కానీ అక్కడ డైరెక్ట్ చేసి ఇక్కడ ఇవ్వకుండా అక్కడ చేస్తూ వచ్చాను అనమాట. సో జెన్యున్గా నెక్స్ట్ ఇయర్ మనం మా ఊర్లోనే 1వ క్లాస్ నుంచి 10వ క్లాస్ వరకు ప్రతి క్లాస్కి 50 మంది. జెన్యున్గా నెక్స్ట్ ఇయర్ మనం మా ఊర్లోనే 1వ క్లాస్ నుంచి 10వ క్లాస్ వరకు ప్రతి క్లాస్కి 50 మంది స్టూడెంట్స్కి ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇవ్వాలి అని ఒక స్కూల్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. సో అది కూడా ఒక మెయిన్ రీజన్. నేను 2 సార్లు వచ్చి కలిసినప్పుడు నేను నిజంగా చెప్పాలంటే గుళ్ళకు కానీ దేనికి ఇచ్చింది లేదు అసలు. ఎన్నోసార్లు మా ఊరు పక్కన వాళ్ళు పలకరిస్తే పలకాలి కదా. నిజానికి మద్యం దాటి రావాలంటే జంబోరపల్లి దాటి రావాలి, దండువారపల్లి దాటి రావాలి, బొమ్మాయిపల్లి, తిమ్మోసపల్లి వాళ్ళందరూ కూడా నేను చేయాలి కదా. కానీ నాకు తెలిసి నేను గుడికి అని లేదా చర్చికి మసీద్కి అంటే ఇచ్చేది ఇదే ఫస్ట్ టైము. సో మేబీ ఇంకా మేము ఆ ఊర్లో కూడా ఏదో కొన్ని చేయాలి అని అనుకున్నాం కాబట్టి సరే ఫస్ట్ టైము ఒక ఇంతమంది వెయిట్ చేస్తున్నారో చేద్దాం అని చెప్పి ఉద్దేశము. సో ఇవాళ నాకు ఈ వర్క్ ఎంతవరకు జరుగుతుంది, ఎంత ఫినిష్ అవుతుంది, ఇదేం నాకు జెన్యున్ తెలియదండి. సో నేనేమంటున్నానంటే ఆ రోజు అడిగితే ఈ పెంకులు ఈ రూఫింగ్ ఏమో కావాలి హెల్ప్ చేయండి అని అంటే సరే ఒక ఎంత కావాలని అడిగాను అనమాట. సో ఆయన ఒక అమౌంట్ చెప్పి, అంటే అన్ని వెంటనే ఒకవేళ అది మీకు ఎక్కువ అయితే దాంట్లో సగం కూడా చేయండి అని అన్నారు. సర్లేండి మీరు అడిగినంత నేనైతే ఇప్పటికైతే అనుకున్న ఫిగర్ చేస్తానని చెప్పి సో 1 లక్ష రూపాయలు ఇవాళ మీకు ఇచ్చేస్తాను. ఇది ఎక్కువ అయి ఉండొచ్చు, మేబీ కొంతమందికి తక్కువ అయి ఉండొచ్చు. నా ఉద్దేశం ఏంటంటే ప్రతిరోజు అది ఆగకుండా నిర్విరామంగా భోజనం పెట్టేది చాలా ఇంపార్టెంట్ కదా. సో ఆ పనిని ఆపకుండా నేను చేయాలి అని అంటే వేరే వేరే పనులు తగ్గించుకోవాలి, అంతే కదండి. సో అందుకని ఆ ఒక్క ప్లేస్లో హాస్పిటల్కి వచ్చే వాళ్ళు ముసలి వాళ్ళు కావచ్చు, ఇంటికి వెళ్ళి ఆటోకి రావాలి. కొంతమంది చూస్తే నడుచుకునే వస్తుంటారు పాపం. ముసలోళ్ళు ఒక 22 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు నడిస్తే ప్రాణం అంతా ఇదైపోతుంది. వాళ్ళు వచ్చి తిని పడుకునే పరిస్థితి ఉండదు. అక్కడే మనం భోజనం పెడితే ఆ భోజనం తిని ఆటోకి వస్తారో లేదా నడుచుకొస్తారో అలవాటు ఉండే వాళ్ళు ఎలా పడితే అలా రావచ్చు అనే దానికోసం ఒకదాన్ని గట్టిగా బతికించాలి. 100 మంది ఉంటే ఒక సెక్యూరిటీనే బతికించాలి. 100 మెతుకులు ఉంటే 100 మందికి 100 మెతుకులు పెట్టమంటే 100 మెతుకులు కలిపి ఒక్కరికే పెట్టి ఒక్కరిని బతికించారు. సో అలా చిన్న చిన్న వాటిని ఒక చోట సగం సగం బతికించేదానికంటే ఒక్క చోట మంచిగా చేయాలనే ఉద్దేశంతో అన్న సూక్తం అనే పేరు మీద 1 రూపాయి భోజనం ఇస్తున్నాము. నెక్స్ట్ ఇయర్ నేను అన్నట్టు స్కూల్ కూడా కడుతున్నాను. ఎవరైతే చదవగలిగి ఉంది, నేను చదువుతాను.
இங்கே நாங்கள் ஒரு நியூஸ் ஒன்று வச்சுருக்கோம்.
అండి, నా పేరు కృష్ణ మానేని. సో 2 నెలల ముందు ఇక్కడ చర్చ్ గురించి చెప్పి నన్ను ఒకసారి విజిట్ చేయమని చెప్పారు. సో ఇవాళ విజిట్ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే ఇక్కడ ఈ చర్చ్ 50 సంవత్సరాల చరిత్ర కలిగింది. లాస్ట్ ఇయర్ 50 ఇయర్స్ సెలబ్రేషన్స్ కూడా చేసుకున్నారని. సో నా వంతుగా 1 లక్ష రూపాయలు ఈ చర్చ్ నిర్మించడానికి, కొన్ని వర్క్స్ ఫినిష్ అవ్వడానికి ఇవ్వడం సంతోషంగా ఉంది. ఇవాళ గ్రామస్తులు అందరూ కూడా చాలా ప్రేమగా ఇంతమంది వచ్చి రిసీవ్ చేసుకోవడం అంతా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఈ చర్చ్ ఫినిష్ అయిన తర్వాత కూడా కుదిరితే కుదరాలనే కోరుకుంటున్నాను. ఒకసారి ఇక్కడికి వచ్చి ఒకసారి సెలబ్రేషన్స్లో కూడా నేను పాల్పంచుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
Sir, మీ అందరికీ కూడా వందనములు. మరి ప్రత్యేకంగా మరి మురళీకృష్ణ సినిమా హీరో సార్ గారు మరి ఈ యొక్క ఎగుమత్యం సంఘాన్ని ప్రేమించి మరి అనేకమైన యొక్క పనులు మరి బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా మరి మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి మరి ఈ సమయంలో మాతో ఉండటం మాకు చాలా సంతోషకరం. మరి ఈ యొక్క నూతనమైన యొక్క చర్చ్ కట్టడానికి సార్ గారు మరి పెద్ద మనసు పెట్టి మరి 1 lakh వారి యొక్క ఇచ్చారు, కానుకలుగా ఇచ్చారు, సహాయం చేశారు. దానికి యేసు యేసు వారు వారిని వారి కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తారు, నడిపిస్తారు. కాబట్టి ఈ సమయంలో మరి మాకందరికీ కూడా సంతోషకరంగా ఉంటున్నది. మరి సార్ గారికి మా యొక్క ప్రార్థన, మా యొక్క దేవుని యొక్క ఆశీస్సులు మరి ఎప్పుడు కూడా సార్తో కూడా మరి ఉంటుంది. కాబట్టి సార్ గారి యొక్క పెద్ద మనసుకి మరి కృతజ్ఞతలు మేము తెలుపుచున్నాము.
Thank you. Thank you.
కాబట్టి మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాము.